ఇందాక కాబోయే మాజీ మేయర్ సురేష్ బాబు గారి ప్రెస్ మీట్ చూసిన మళ్ళీ చెప్తున్నా కాబోయే మాజీ మేయర్ మతి భ్రమించినట్టుంది ఫ్రస్టేషన్ లేకపోయినాడు తాను చేసిన తప్పులన్నీ దొరికిపోయినాయనే భావనతో ఏదో బురద చల్లాలని చెప్పి నా మీద ఎమ్మెల్యే మీద ఏదేదో మాట్లాడుతున్నాడు నీ మాటలు ఎవడు వినేవాడు ఇడ నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉన్నావని కడప ప్రజలకు తెలిసిపోయింది నీ పార్టీలో ఉన్న మీ నాయకులు కూడా తెలిసిపోయింది పూర్తి ఫ్రస్ట్రేషన్లో ఉండవని నీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఎంత శాతం నువ్వు ఫ్రస్ట్రేషన్లో ఉండావో వాళ్ళు కూడా మాకు రాత్రిపూట ఫోన్ చేసి చెప్తా ఉన్నారు నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా మా కంపెనీ గురించి నా కాంట్రాక్టర్ గురించి మా నాయన కాలం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి మా వృత్తి కాంట్రాక్టర్ దీంట్లో రెండో అనుమానం లేదు దీన్ని డిజోన్ చేయడంలా హండ్రెడ్ పర్సెంట్ నా వృత్తి కాంట్రాక్టులు ముప్పై ఐదు సంవత్సరాలుగా చేస్తాడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి నేను కాంట్రాక్టులు చేస్తా ఉండ నాకు కంపెనీ ఉంది దేశవ్యాప్తంగా ఉండ ఉత్తర భారతదేశంలో ఈశాన్య భారతదేశాల్లో కూడా నేను కాంట్రాక్ట్లు చేస్తా ఉండ నీకు కావాలంటే లిస్ట్ ఇస్తా చదువుకో దాంట్లో తప్పులు ఉంటే డిపార్ట్మెంట్ ఉంటుంది దానికి విజిలెన్స్ ఉంటుంది దానికి రకరకాల వ్యవస్థలు ఉన్నాయి తప్పప్పులు ఉంటే వాళ్ళు చూసుకుంటారు నేనేం కాంట్రాక్ట్ చేయడం లేదని మాట్లాడలేదే నా కుటుంబ సభ్యులు నా కొడుకు కూడా ఈరోజు కాంట్రాక్టర్ ఎక్కడున్నాడా శవన్ రమన్ నా కొడుకు కూడా కాంట్రాక్టరే ఇప్పుడు ఇప్పుడు మేము రాజకీయాల్లో బిజీగా ఉన్నాం కాబట్టి మేము రాజకీయాల్లో బిజీగా ఉన్నాం కాబట్టి నా కుమారుడు కూడా కాంట్రాక్ట్లు చేసుకుంటా ఉన్నాడు దీంట్లో రెండో అనుమానం లేదు నా మీదేదో ఏదో బురద జల్లాలనో నా కంపెనీ ఏదో బ్లాక్ లిస్టులు అయినా వైట్ లిస్టులు అని మాట్లాడుతున్నారు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కసిబట్టి బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కూడా కొట్టేసిన విషయం అంటే రాజకీయ కక్షతో బ్లాక్ లిస్ట్ చేస్తే కోర్టు కొట్టేసిన విషయం నువ్వు తెలుసుకోవాలి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు నా కాంట్రాక్ట్ల గురించి నా వృత్తి అని చెప్తా ఉండ మా వృత్తి అది బ్రెడ్ అండ్ బటర్ అనేది తెలుసా కడుపు కోసం సంపాదించుకుండేది కానీ ఒక సామెత ఉంది ఇంగ్లీష్లో వీ షుడ్ నాట్ షిట్ వేర్ వీ ఈట్ అని అంటే ఎక్కడ తింటామో అక్కడ ఏరగకూడదు అని ఉంది తెలుగులో స్వచ్ఛంగా చెప్తాడా ఆయన అక్కడే తింటానాడు అక్కడే ఏరుగుతానాడు అంటే నేను మేయర్గా ఉండాను నా కొడుకు చేసేది నాకు సంబంధం లేదంటాడు నా కొడుకు నాకు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేస్తే బాధ్యత మోయాల్సింది తండ్రే ఈరోజు నా కొడుకు పక్కన ఉన్నాడు వాడు చెప్పి చేసినా చెప్పకుండా చేసినా తప్పు చేసినప్పుడు మీరు నన్నే అడుగుతారు సమాధానం తల్లిని తండ్రిని ఆ బాధ్యత నేను తీసుకుంటా ఈరోజు ఆ బాధ్యత నువ్వు తీసుకుంటాండవా నా కొడుకు నాకు తెలియదు అంటాండవా కమిషనర్ చెప్పలేదంటాండవా కమిషనర్ ఎందుకు చెప్తాడు నీకు కనీసం తొమ్మిది సంవత్సరాల నుంచి మేయర్గా ఉండవే రూల్స్ రెగ్యులేషన్స్ తెలియదా అక్కడే నువ్వు తింటావు అక్కడే ఎరుగుతావా దేశంలో ఎక్కడని కాంట్రాక్ట్లు చేస్తాని వ్యవస్థలు దొరకలేదా అది తప్పు కాదా నువ్వు బ్లాటెంట్గా తప్పు చేసినావు దొరికిపోయినావు అవినీతి చేసినావు నీ దగ్గర పెన్ పవర్ ఉందని చెప్పి నీ కుటుంబ సభ్యులకు వ్యవస్థలు రాసిచ్చినావు దొరికి నీ పదవి పోతుందని అవమానం అయిపోతాడు అని చెప్పి ఫ్రస్టేషన్లో ఏదో బురద చల్లాలని చెప్పి ఆ మీద మాట్లాడుతున్నావు ఇంకా ఏం మాట్లాడుతున్నావు నా మాల్ గురించి మాట్లాడుతున్నావా మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా నాకు మాల్కు పర్మిషన్ ఇచ్చింది సిగ్గులేదా మాట్లాడేదానికి ఆ రోజు ఎట్లు ఇచ్చినారు పర్మిషన్ మీరు కళ్ళు మూసుకున్నారా తప్పు చేసి ఉంటే ఈరోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి ఈరోజు కూడా ఎంక్వైరీ చేసుకోండి నా ఆస్తులు నా వ్యవస్థలో ఒక్క శాతం నేను ఎక్కడన్నా తప్పు చేసిన తప్పు చేసినట్టు నిరూపించిన ఆస్తులు కూడా వాళ్ళకే గవర్నమెంట్కి రాయిస్తాను నేను అవినీతి చేయడం అనేది మా రక్తంలో లేదు మేము సంపాదించుకుంటాం లెజిటిమేట్గా న్యాయపరంగా వ్యాపారాలు చేసి సంపాదించుకుంటాం నీ మాదిరి కక్కుర్తిపడి అధికారాన్ని అడ్డం పెట్టుకొని సంపాదించుకోం ఆంధ్రప్రదేశ్లో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ కూడా నాకు లేదు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క రూపాయి కాంట్రాక్ట్ నాకు లేదు ఈరోజు కూడా రికార్డ్స్ అన్నీ పరిశీలించుకోండి రెండు వేల పదిహేడులోనే రెండు వేల పదహారులోనే నేను ఆంధ్రప్రదేశ్లో వర్కులు చేయడం మానేసిన ఈరోజు ఒక్క రూపాయి నాకు ఎక్కడా లేదు రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసుకో మిస్టర్ మాజీ మేయర్ గారు నీ పదవి పోతుందని చెప్పి ఇష్టం చెట్లు మాట్లాడుతున్నావు ఈరోజు ప్రజా సమస్యల మీద ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉంటే నిరంతరం దాని మీద పోరాడుతూ ఉంటే నువ్వు చేసిన అవినీతి మీద ఆమె వెలికి తీసి మాట్లాడుతూ ఉంటే ఈరోజు కొత్త సాంస్కృతికి తెరదీసిందని మాట్లాడుతున్నావు ఎస్ కొత్త సంస్కృతికి తెర తీసాం పది సంవత్సరాలుగా నువ్వు నీ ఫ్రెండు ఇద్దరు వ్యక్తులు మీరు చేసిన అవినీతి మీరు చేసిన అరాచకం మీరు చేసిన భాగవతాలన్నీ వెరికి తీసే సంస్కృతికి మేము తెర లేపినాం ఈరోజు అందుకే గుండెలు వణుకు పుడతా ఉంది మీకు వణుకు పుట్టి అవమాన భారంతో ఈరోజు షోకాస్ నోటీస్ తీసుకుంటానే ఏదో మాట్లాడాలని ప్రయత్నం చేసి డైవర్ట్ చేస్తున్నావు నీ షో కాస్ నోటీస్కు సమాధానం చెప్పు నువ్వు మా గురించే ఉంది ఈరోజు కాకుండా రేపు రేపు కాకుండా మొన్నడైనా మాట్లాడచ్చు నువ్వు కోర్టుకు పోతావా ఇంకోసోటికి పోతావా నీ షో కాస్ నోటీస్కు సమాధానం చెప్పు చట్టపరంగా ఎదుర్కో ఏదో బురద చల్లాలి అనే ప్రయత్నం చేసి ఆ బురద నీ మీదే పడతా ఉంది ఈరోజు ఎవరికి చెప్పుకుంటావు నువ్వు మా తండ్రిని మాట్లాడుతున్నారు మా కుటుంబాన్ని మాట్లాడుతున్నారు యా మేము కూడా మీరందరూ పుట్టకముందు నేను పుట్టక ముందు నుంచి కూడా మా నాయన మా పెదనాన్న గారు రాజకీయాల్లో ఉండరు ఆ రోజు నేను పుట్టక ముందు నుంచి కూడా మా వ్యవస్థ మా వృత్తి కాంట్రాక్ట్లే దీన్ని ఎవ్వరు కాదని లేరు లోకానికంతా తెలుసు నేనేమి కడప కార్పొరేషన్లో మా ఆవిడ ఎమ్మెల్యే అయిందని చెప్పి లేక నాకు అధికారం వచ్చిందని కడప జిల్లాలో కాంట్రాక్ట్లు చేస్తానా అంటే నువ్వు తినే చోట ఎరిగినట్టు నేను కూడా ఆ పని చేయమంటావా ముందు నీ షోకాస్ నోటీసుకు సమాధానం చెప్పి మళ్ళా మా తప్పు లేదన్నా ఉంటే మాట్లాడు నేను ఎప్పుడు నీలాగా కక్కుర్తి పడి నాకు మేయర్ అయినా నాకు పెన్ పవర్ ఉంది నేను చెక్కులు రాయచ్చు నేను కాంట్రాక్ట్లు అవార్డు చేయొచ్చు అని చెప్పి నీగా నా కుమారుడికి నా భార్యకు నేను ఎప్పుడు జైలే నీలాగా కాబట్టి షోకాస్ నోటీస్కు సమాధానం చెప్పి మళ్ళీ రాజకీయాలు మాట్లాడు కోర్టుకు పోతావా ప్రభుత్వానికి సమాధానం చెప్తావా దాన్ని న్యాయపరంగా ఎదుర్కొంటావా నీ ఇష్టం కోర్టులు ఉండే ప్రభుత్వం ఉంది దాన్ని ఆ వ్యవస్థ మాకు తెలుసు దాన్ని ఎట్లా ఎదుర్కోవాలో తెలుసు నువ్వు పేల్చిన బాంబులన్నీ ఏ విధంగా బద్దలు కొట్టాలో కూడా మాకు తెలుసు ఫేస్ తొందరలో మాజీ మేయర్ అయిన తర్వాత మళ్ళీ మాట్లాడు చిన్న కాంట్రాక్టులు చేశారా పెద్ద కాంట్రాక్టులు చేసినారా రూపాయి అవినీతి చేసినారా కోటి రూపాయలు అవినీతి చేసినారా అని కాదు ఇక్కడ ప్రశ్న అవినీతి జరిగిందా నీ పదవిని నువ్వు సద్వినియోగం చేసినావా దుర్వినియోగం చేసినావా అనేది క్వశ్చన్ చట్టపరంగా నీకు ఇచ్చిన ప్రజలు ఇచ్చిన ప్రజాప్రతినిధిగా నీకు ఇచ్చిన అధికారాన్ని నువ్వు దుర్వినియోగం చేసినావా అనేది నిరూపణ అయింది ఇన్ని రోజుల నుంచి చేస్తా ఉన్నాడు దాన్ని ప్రశ్నించిన వాడు లేడు అందుకే కొత్త సంస్కృతికి తెరదీసింది ఎమ్మెల్యే అంటున్నాడు కదా అదే కొత్త సంస్కృతి అంటే ఇదే మీరు చేసినట్టు బయటికి తీయడమే కొత్త సంస్కృతి దాన్ని విశ్వ సాంస్కృతి అని మాట్లాడుతున్నారు అది మంచి సాంస్కృతి కడప ప్రజలందరూ చూస్తూ ఉంటారు రే ఇన్ని రోజులకు వీళ్ళు అవినీతిని మాట్లాడే వాళ్ళు వచ్చినారు అని చెప్పి ఆ సంస్కృతి బయలుదేరింది ఎస్ దానికి ఓపెన్ చేసినాం మేము ఇప్పుడు రోజు నువ్వు ఒక రూపాయి కోటి రూపాయల కాదు అవినీతి అవినీతి నీ అధికార పరిధిని నువ్వు దుర్వినియోగం చేశావు అనేది నిరూపణ అయింది దానికి ప్రభుత్వం షోకాస్ నోటి ప్రభుత్వం అనేది ఉంది మున్సిపల్ యాక్ట్ అనేది ఒకటి ఉంది యాక్ట్ను నువ్వు ఎదుర్కో మామూలుగా కాదు ఎదుర్కోవాల్సింది లక్షలు చేశాడని ఒప్పుకున్నాడా ముప్పై మూడు లక్షలు చేశాడని ఒప్పుకున్నాడు కదా చేశాం కదా మరి అవినీతి చేశాడని ఒప్పుకున్నాడు అమౌంట్ తో మాకేం పని ఉంది రూపాయ రెండు రూపాయల పది రూపాయల మేము మేము కడప ప్రజలకు చెప్పదలుచుకున్నాం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఓట్లేస్తే వాళ్ళు వాళ్ళ చట్ట పరిధిని ఏ విధంగా దుర్వినియోగం చేసుకుంటారు ప్రజలారా వినండి అని చెప్పి చెప్పదలుచుకున్నాం చెప్పినాం ప్రభుత్వము దాని అంతటి దాని చర్యలు తీసుకుంటుంది చట్టం తను పని తాను చేసుకొని పోతుంది రూపాయి రెండు రూపాయలతో మాకేం పని మీకేమన్నా రూపాయి అయితే తక్కువ అవినీతి రూపాయి అయితే అవినీతి కాదని మీకేమైనా విలేకరులకు ఏమైనా చట్టం ఉంది ఎక్కడన్నా చెప్పాలి మీరు అది కాబట్టి ఒప్పుకున్నాడు అనే దానికి సంతోషం ఒప్పుకున్నట్టు పత్రికా ప్రకటనలో రాయండి పాపం తొందరలో కాబోయే మే మాజీ మేయర్ అని రాయండి